ప్రధానమంత్రిగా అద్భుతమైనటువంటి పరిపాలన, ఒక నీతివంతమైనటువంటి పరిపాలన, ఒక సుస్థిరమైనటువంటి ప్రభుత్వము ఈరోజు దేశానికి అందించి దేశంలో ఉన్నటువంటి దీర్ఘకాలిక అనేక రకాల సమస్యలు పరిష్కారం చేసి ఈ దేశంలో శాంతి భద్రతల పరిరక్షణ, ఈ దేశంలో పేదవాళ్ళ సంక్షేమము, ఈ దేశంలో మౌలిక వసతుల కల్పనకు విశేషంగా కృషి చేస్తున్నటువంటి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మనందరి తరఫున హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతా ఉన్నాను. భారతదేశమే కాదు, ప్రపంచమంతా భారతదేశం వైపు చూస్తూ ఉంది. ప్రపంచమంతా మన ప్రియతమ నాయకుడైనటువంటి నరేంద్ర మోడీ గారి వైపు చూస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు మనవి చేస్తూ ఉన్నాను, వచ్చేటువంటి ఏప్రిల్లో జరగనున్నటువంటి ఎన్నికల్లో మన పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి, నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి అన్ని పార్లమెంటు స్థానాలు, ఆ రకంగా తెలంగాణలో ఉన్నటువంటి పదిహేడుకు పదిహేడు స్థానాలు తెలంగాణ ప్రజలు మనల్ని ఆశీర్వదించి విజయం సాధించడం కోసం కృషి చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.